నా పేరు దేశావత్ మల్లయ్య నాయకయ్య. మరి వెల్దుర్తి మండలం, శ్రీరాంపురం తండా, వెల్దుర్తి మండలం, మాచర్ల నియోజకవర్గం. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఊరు ప్రశాంతంగా ఉంది. మండలం కానీ, జిల్లా కానీ, రాష్ట్రం కానీ అన్ని ఊర్లో ప్రశాంతంగా ఉంది. ఏంటంటే గ్రామాలలో పల్లెటూర్లు కానీ, సిటీ కానీ, ఇంకో చోట కానీ అల్లర్లు గొడవలు ఏదీ లేకుండా ప్రశాంతంగా వాతావరణం నెలకొంటుంది. గత ప్రభుత్వం ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏం లేవు కాబట్టి ఏది లేదు, ఒక కొట్లాట గొడవలు మరవలు దాని నుంచే పతనం అవుతుంది అయింది. కానీ అది ఏది మంచి కార్యక్రమాలు లేవు కాబట్టి ఈ ఇది వచ్చినాక అంత ప్రశాంతంగా ఉంది, ప్రశాంత వాతావరణం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ప్రణాళిక ఏం కదా, చంద్రబాబు నాయుడు చేసే అభివృద్ధి పనులే ఎమ్మెల్యేలు కానీ చంద్రబాబు నాయుడు కానీ చేసే అభివృద్ధి పనులు కానీ, పోలవరం కానీ, ఇప్పుడు మరి మన రాజధాని కానీ, ఇంకోటి మన కొరకపొడి శాల కానీ, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేయటం వల్ల మళ్ళీ ఎన్ని ఇప్పుడు ఒక మద్యం కానీ, ఇంకోటి కానీ, గ్రామాల సీసీ రోడ్లు కానీ, మళ్ళీ పెద్ద పెద్ద గ్యాస్ సిలిండర్లు మళ్ళీ ఉచితం వేయటం కానీ, ఎన్ని ఉసుక కానీ ఎన్ని ఇవ్వటం వల్ల ఒక ప్రభుత్వం ఇంతలో కనీసం నాలుగు మూడు ఐదు నెలల్లోనే అంత డెవలప్ వస్తుందంటే అదే కూటమి ప్రభుత్వం అంత చేయబట్టే అంత కార్యక్రమం మంచి కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికి ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు అసలు దేవుళ్ళలాగా పనిచేస్తారు, మనకి ఇబ్బంది లేదు. అంత ఏదో వాళ్ళు అయితే ఏదో చెప్పి ఏదో కొత్త వాళ్ళ ఎమ్మెల్యేగా మాట్లాడాలి, మనం మనం ఏ ఊరికి ఆ ఊరికి ఏదో కొత్తగా మాట్లాడుతుంటుంది. కానీ మన బ్రహ్మారెడ్డి గారు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మనకు సొంత తమ్ముళ్ళలాగా చూసుకుంటాడు, మనకు కాబట్టి చూసుకుంటాడు. ఏ ఊరు పోయినా కూడా అతను కాదని లేదు, మళ్ళీ ఎక్కువ తక్కువ అబద్ధం ఆడి ఒక ఒక చేస్తాడు రెండు చేస్తాను లేదు. చేసి చేసిన మాట అతను చెప్పిన మాట కష్టంగా చేస్తాడు, చెప్పిన పని చేస్తాడు. అది మన గ్రామంలో కూడా సీసీ రోడ్లు ఉంటే సీసీ చేయించుకోమని చెప్పి ఇచ్చాడు పదిహేను లక్షల దాకా. మళ్ళీ ఏదో
వాటర్ పైపులు వాటర్ పైపులు.
ఏదో వాటర్ వాటర్ పైపులు కూడా ఒక నలభై లక్షల దాకా వచ్చాయి మనకి. ఇంటింటికి కుళాయి మళ్ళీ ఆల్రెడీ అదే ఉంది. ఇప్పుడు ఈ ఐదు ఆరు రోజులు పది రోజుల్లో ఎమ్మెల్యే గారు దీన్ని కూడా ముగిస్తాడు. అది అంటే మనకు ఒక నిజాయితీకి గ్రామంలో పనిచేస్తాం మనం ఒక అంటే ఒక ఎమ్మెల్యే గారికి జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మన నమ్మకంతో అది మేము కావాలి కూడా అడగలే. అయినా కూడా ఎమ్మెల్యే గారు ఇంట్లో పిలిచి కష్టం మళ్ళీ నువ్వే కావాలి ఇవ్వాలని చెప్పేసి కుదుసువారెడ్డి పులుసువారెడ్డి ఎమ్మెల్యే గారు ముగ్గురు కలిసి ఇంట్లో కూర్చొని కష్టం నువ్వే కావాలని చెప్పేసి నన్ను రాపించి చేసి కష్టం నువ్వే కావాలని చెప్పేసి ఇచ్చారు వాళ్ళు ఒక నమ్మకంతో. అదే లెక్కన బాగా సీసీ రోడ్డు ఇచ్చిండు. ఒక ఎనిమిది అంగనాలుతో కొలత ప్రకారంతో సహా కూడా ఏదో ఆయన ఉమ్ము ఆయన నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా శుభ్రంగా అదే లెక్క ప్రకారం ఇవాళ సీసీ రోడ్డు లేపిస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన ఎంపీ కృష్ణరాజు గారికి ఎంపీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అట్లయితే పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియపరుచు తెలియపరుచుకుంటున్నాను.
Please subscribe to Future News, like, share and comment చేయండి.